సంతాపేళ కాంగ్రెస్ ముద్దు బిడ్డ కాంగ్రెస్ అంటేనే తన ప్రాణం కండా ఎక్కువ ప్రేమించే మన జామాన లేని సంతాప సభ ఇది దయచేసి మీరు ఎవరు కూడా విధి లేని చెప్పదు మన ముఖ్యమంత్రి గారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పి ఇక్కడ ప్రజలకు ధైర్యం చెప్పి నేనున్నానని చెప్పడానికి వారు మన ఇంటికి పోయి వచ్చి ఈరోజు సంతాప సభ కూడా రావడం జరిగింది ఈరోజు నిజంగా నల్గొండ జిల్లాలో ఒకే ఒక్కడిగా ఎనభై ఐదు ఒకే ఎమ్మెల్యే ఉండి పన్నెండు కాంతి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ కోసం తన రక్తాన్ని దారం పోసి ఈ ప్రాంత అభివృద్ధి కాదు కార్యకర్తలు అప్పుడున్న దౌర్జన్యాలలో కార్యకర్తలకు అండగా ఉంటూ మనకు దామనా అంటే తెలియని వ్యక్తి లేడు దాంతోపాటు ఈ ప్రాంతంలో శ్రీరామ్ చార్ ప్రాజెక్టు కోసం వేలాది మంది రైతులతో కలిపి స్వయంగా అతను కూడా పాల్గొని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కూడా పిలిపించి రక్త తరపున విద్యల కొద్దీ రక్తాన్ని దాడబోసి ఆ ప్రాజెక్టు రావాలని పోరాటం చేసి సాధించిన మహా రైతు నాయకుడు కాంగ్రెస్ నాయకుడు నిజంగా దామన్న లేడు లోటు ఎవ్వరు కూడా తీర్చలేడు ఆ కుటుంబానికి అలాగే ఆయన ఫ్యామిలీ అంతా కూడా ఆస్తులందరూ దాడబోసి చిన్నతనంలోనే భార్యను కోల్పోయినా ధైర్యంగా ఉంటూ ఈ రోజు మన మన కోసం ఆ పార్టీని బతికించిన మహానాయకుడు ఆయన నేను గౌరవ ముఖ్యమంత్రి అని ఒకటే కోరుతున్నాను ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ ప్రాజెక్టుని దాన్ని ఆర్టీఆర్ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుగా నామకరణ చేయాలని ఆలోచన ఎవరికి కూడా ఎస్ఆర్ఎస్పి నేను తేవాలనే ఆలోచనే లేదు ఎవరికి ఉంగతుర్తి అంటే ఎడారిగా ఉంటుంది వర్షాల మీద ఆధారపడవాలనుకున్నాం కానీ ఆర్ దామోదర్ రెడ్డి గారు ఆ రోజు దామన్న సాధించింది ఇప్పుడు ఉత్తమ్మో రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు మాట్లాడతారు వారికి తెలుసు దీని గురించి ఆ ప్రాజెక్టు గురించి ఏ విధంగా దామన్న ఆ రోజు మీ అందరినీ వెంటేసుకొని ఎవరు ఎవరు వచ్చి ఇయ్యాల నేను తెచ్చినా నేను తెచ్చినా అంటే ప్రజలందరూ కూడా సాక్షులే దీనికి రక్త తర్పణం బిందులకు వచ్చి చేసినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు రక్త తర్పణం చేపించి ప్రాజెక్టుని ఎడారి కావాలి ఈ భూములలో పచ్చని పంటలు పడం చేసినా దావన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని అలాగే నరోత్తము కూడా మేమందరం సొంత తమ్ముల్లాగా కుమారుల్లాగా చూసుకుంటామని మీ అందరు కూడా మాట ఇస్తూ మీ ప్రాంతం ఆయన అనుకున్న కార్యకర్తలకు మంత్రులు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని గౌరవనీలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు